నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాము, ఈ నెలాఖరు వరకు ఒక నోటిఫికేషన్ వస్తుందనేసి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఒక ప్రకటన అయితే చేశారు. దీంతో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ మరి ఎన్నికలకు ఎట్లా సమాయత్తం కావాలనేసి అధికార congress పార్టీ మల్ల గుల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు మరి సందిగ్ధం అనంటే, సో ప్రభుత్వం ఏర్పడి కూడా 18 నెలలు గడుస్తుంది. ఈ 18 నెలల్లో వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో కేవలం 2-3 గ్యారంటీలు మాత్రమే అమలవుతున్నటువంటి పరిస్థితి. 200 యూనిట్ల కరెంటు వినియోగించిన వారికి జీరో బిల్లు గ్రామాల్లో వస్తుంది. ఆ తర్వాత ఉచిత బస్సు ఒకటి మహిళలకు ఆ ప్రయాణాన్ని అయితే కల్పించింది. ఇక మిగతా గ్యాస్కి సంబంధించి కూడా గ్యాస్ సిలిండర్ అనేది 500 రూపాయలకే ఇస్తామన్నారు. సో ఆ పథకం కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ 3 పథకాలు మాత్రమే రాష్ట్రంలో అమలవుతున్నాయి. సో గతంలో రైతులకు ఏ విధంగా అయితే రైతు భరోసా ఇస్తాము అనేసి చెప్పారో, సో ఆ రైతు భరోసా మాత్రం నిధులు పడలేదు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరి ఆ రైతు భరోసాను కూడా ప్రభుత్వం అకౌంట్లలో వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ 2-3 రోజుల్లో దాదాపుగా చాలా మంది రైతుల అకౌంట్లలో కూడా నిధులు జమ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే మహిళలకు ఒక హామీ ఇచ్చింది. ఎవరైతే గృహిణులు ఉంటారో వాళ్లకు 2500 రూపాయలను ప్రభుత్వం ప్రతి నెల ఇస్తాము అనేసి 6 గ్యారంటీల్లో ఈ హామీ కూడా ఒకటి ఉంది. మరి ఈ హామీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 18 నెలలైన తర్వాత కూడా ఇప్పటి వరకు మహిళలకు ఒక్కసారి కూడా ఈ పథకాన్ని అమలు పరచలేదు congress ప్రభుత్వం. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాలి ప్రతి నెల అనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇంకోవైపు మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో నిధుల కొరత అనేది చాలా విపరీతంగా ఉంది. సో ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలే ఇవ్వలేని పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందనేసి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డియే ఎన్నోసార్లు పేర్కొనడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ ఉద్యోగులకు 8,000 కోట్ల బకాయిలు బాకీ పడి ఉంది ప్రభుత్వం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మహిళలకు 2500 రూపాయలు సాధ్యమా కాదా అన్నది చాలా పెద్ద ప్రశ్న. ఒకవేళ ప్రభుత్వం కనుక ఇనిషియేట్ తీసుకొని ఒక నెల 2 నెలలు అంటే ఎన్నికలు ఉన్నాయి కదా ఇప్పుడు జమ చేద్దాం ఎన్నికలకు ముందు, ఆ తర్వాత దాన్ని వదిలేద్దాం అంటే అట్లా కాని పని. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే చాలా విమర్శలు వస్తున్నాయి, చాలా తిడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది రేవంత్ రెడ్డిని. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో మరి మహాలక్ష్మి పథకానికి అర్హతలు ఏంటి అనేది కూడా చాలా మందిలో ఉన్నటువంటి క్వశ్చన్. మరి ఈ పథకానికి ఎట్లా అప్లై చేసుకోవాలని చాలా మంది కూడా డౌట్ఫుల్గా ఉన్నారు. సో ఈ మహాలక్ష్మి పథకం అసలు ఎవరికి వర్తిస్తుంది, ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఎవరైతే 55 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది. అది కూడా వాళ్ళు ఏమీ పనులు చేయకుండా, వాళ్ళు ఇతర ప్రైవేట్ జాబ్స్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, ఇతర వేరే పనులు అంటే వాళ్ళకి ఆదాయం వచ్చే పనులు ఏవి చేయకుండా ఇంట్లో గృహిణులుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇది వర్తిస్తుంది. అంతేకాకుండా భర్తలు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారి ఆదాయం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారికి ఈ పథకం వర్తించదు. ఇక మరో అంశాన్ని మనం చూసుకున్నట్టయితే కూడా ఈ పథకంలో చాలా స్పష్టంగా పేర్కొన్నటువంటి ఒక అంశం పెన్షన్ పొందని మహిళలు. అంటే ఇప్పుడు విడోలు ఉంటారు, వాళ్ళు పెన్షన్ పొందుతూ ఉంటారు. మరోవైపు వయసు పైబడిన వారు ఉంటారు, వాళ్ళు కూడా పెన్షన్ పొందుతారు. అలాంటి వాళ్ళకి ఇది వస్తుందా అంటే ఇది రాదు. సో ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదాయం రావద్దు, అలాగే భర్తల ఇన్కమ్ కూడా చాలా ఎక్కువగా ఉండొద్దు. గవర్నమెంట్ జాబ్స్లో, ప్రైవేట్ జాబ్స్లో వారి ఇన్కమ్ ఎక్కువగా ఉండకూడదు. సో వాళ్ళు ఒక కిరాయి ఇళ్లల్లో ఉన్న వాళ్ళై ఉండాలి. సో సొంత ఇళ్లలో ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తించదు. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ పథకంలో చేర్చడం జరిగింది. పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా దీనికి అర్హులు కారు. సో ఇట్లాంటి పథకం అయితే అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఇటు మనం చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, గ్రామ స్థాయిలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానివ్వండి, చాలా కీలకం ఇప్పుడు congress పార్టీకి. ఒకవేళ ఆ ఎన్నికల్లో ఓటమి ఎదురైనట్టే అయితే ఇక కష్టమే అనేసి భావించి ఈ పథకాన్ని ముందుకు తేవాలని చూస్తుంది. ఎందుకంటే మహిళా ఓటు బ్యాంక్ చాలా కీలకం ఏ ప్రభుత్వానికైనా. సో ప్రభుత్వాన్ని నిలబెట్టాలంటే మహిళా ఓటు బ్యాంకే చాలా ముఖ్యం. అలాంటి నేపథ్యంలో ఈ యొక్క పథకానికి ప్రతిష్టాత్మకంగా శ్రీకారం చుట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేస్తున్నట్టే చెప్పుకోవచ్చు. సో ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please keep watching Priyanka's Media. Please do subscribe.